ఒకరోజు నీకున్న బలము క్షీణిస్తుంది, నీకున్న ధనము అయిపోతుంది, నీకున్న శక్తి తగ్గిపోతుంది, నీతో పాటు ఉన్న వారందరూ కూడా నిన్ను దూరం పెట్టవచ్చు. అప్పుడు నువ్వేమైపోతావు? ఒంటరివే కదా. ఒకవేళ ఏదైనా బలహీనత వచ్చి మంచం మీద పడతావు, అప్పుడు నీకెవరు సహాయం చేస్తారు? ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా వందనాలు చెల్లిస్తూ ఉన్నానండి. లోబడేవారంటే దేవునికి చాలా ఇష్టం. అలాంటి వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తూ ఉంటారు. లోబడడం అంటే ఏంటి? దేవుని మాట వినడం అనుకుంటారు. లోబడడం అంటే దేవుని మాట వినడం మాత్రమే కాదు, కానీ ఆయన చెప్పింది మన జీవితంలో కలిగి జీవించడం, అంటే ఆచరించడం. ఇలా దేవుడు చెప్పింది ఎవరైతే వారి జీవితాల్లో ఆచరిస్తూ జీవిస్తారో అలాంటి వారిని దేవుడు బహుగా ఆశీర్వదిస్తూ ఉంటారు. ఇప్పుడు మన పిల్లలు మనం చెప్పిన మాట వినినప్పుడు మనకి ఎంత సంతోషంగా ఉంటుందండి. ఏ మాట ఎదురు చెప్పుకోకుండా మనం చెప్పింది ప్రతీది కూడా పిల్లలు చేసినప్పుడు మనకి చాలా సంతోషంగా ఉండి, వారు ఇది కావాలని అడగక మునిపే వారికి ఏది అవసరమో అది తీసుకొచ్చి వారికి ఇస్తాం. వారి సంతోషాన్ని చూసి మనము కూడా చాలా ఆనందపడతాం. అలాగే పిల్లలు ఏదైనా తప్పు చేస్తే గద్దించి, ఈ తప్పు మళ్ళీ ఎప్పుడు చేయొద్దు, చేస్తే ఈసారి పనిష్మెంట్ చాలా తీవ్రంగా ఉంటుందని గద్దించి వాళ్ళని హెచ్చరించినప్పుడు అండి, ఆ గద్దింపుకు వారు లోబడి మళ్ళీ అలాంటి తప్పు చేయకోకుండా ముందుకు వారి జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటే ఆ టైంలో కూడా వాళ్ళ చూసి చాలా సంతోషం అనిపిస్తుంది. నిజంగా నా గద్దింపుకి నా బిడ్డ లోబడి ఉంది, మళ్ళా నేను ఏదైతే చేయొద్దన్నానో దాన్ని చేయకోకుండా ఉంది అని చాలా సంతోషించి వాళ్ళకి మన హృదయంలో ఏమి ఇవ్వాలనిపిస్తే అది ఇస్తాం. మన దేవుడు కూడా అంతేనండి. మన దేవుడు చెప్పిన మాటని మన జీవితంలో మనం కలిగి చేసినప్పుడు దేవుడు మనల్ని చూసి చాలా సంతోషించి, నిజంగా నా కుమార్తె, నా కుమారుడు నేను చెప్పిన ప్రకారం ఎట్టి రీతిగా జీవిస్తున్నాడు అని ఆయన సంతోషించి మనం అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే కూడా అత్యధికంగా మన జీవితంలో కూడా దేవుడు మేలు చేస్తాడు. అలాగే మనం ఏదైనా తప్పు చేసినప్పుడు, దేవునికి వ్యతిరేకమైన పని మనం చేసినప్పుడు దేవుడు మనల్ని గద్దిస్తే ఆ గద్దింపుకి లోబడి ఆ తప్పుని మరలా చేయకోకుండా దేవుడు చెప్పిన రీతిగా చేస్తూ మన జీవితాన్ని కూడా ముందుకు కొనసాగిస్తూ ఉంటే దేవుడు చాలా గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తూ ఉంటారు. దావీదు గారు బత్షెబ గారి విషయంలో పాపం చేశారు. అప్పుడు దేవుడు నాతాను ప్రవక్తని పంపించి, ఇదిగో దావీదు ఇట్టి రీతిగా చేశాడు అని నాతాను ప్రవక్త ద్వారా దేవుడు గద్దించినప్పుడు అండి, దావీదు గారు ఆ గద్దింపుకు లోబడి మరి పశ్చాత్తాపం చెంది తను చేసిన అతిక్రమములు దేవుని సన్నిధిలో ఒప్పుకుని, దేవా నన్ను క్షమించు అని ఎప్పుడైతే దేవుని పాదాలు పట్టుకున్నారో అప్పుడు దేవుడు దావీదు గారిని క్షమించి దావీదు గారిని బహుగా దేవుడు ఆశీర్వదించారు. ఆయన వంశంలో నుంచే ప్రభువైన Jesus Christ వారి లోకానికి వచ్చారు. చాలామంది అండి దేవుని గద్దింపును తృణీకరిస్తూ ఉంటారు. దేవుని గద్దింపును లోబడుకోకుండా వారి ఇష్టం వచ్చినట్లుగా జీవిస్తూ ఉంటారు. కానీ దేవుడు పాపం చేస్తున్న వారిని ఆ పాపంలో విడిచిపెట్టేయడం దేవునికి ఇష్టం ఉండదు. కాబట్టి తన సేవకులను పంపించి పదే పదే ఆయన గద్దిస్తూ ఉంటే ఆ గద్దింపు కూడా లోబడుకోకుండా నా జీవితం నా ఇష్టం, నేను ఇష్టం వచ్చినట్లుగా బ్రతుకుతాను అని ఇష్టం వచ్చినట్లుగా బ్రతికేవారు చాలామంది ఉన్నారు. కానీ ఒక్క మాట గుర్తుపెట్టుకోవాలి, ఏదో ఒక రోజు నీకున్న బలము క్షీణిస్తుంది, నీకున్న ధనము అయిపోతుంది, నీకున్న శక్తి తగ్గిపోతుంది, నీతో పాటు ఉన్న వారందరూ కూడా నిన్ను దూరం పెట్టవచ్చు. అప్పుడు నువ్వేమైపోతావు? ఒంటరివే కదా. ఒకవేళ ఏదైనా బలహీనత వచ్చి మంచం మీద పడతావు, అప్పుడు నీకెవరు సహాయం చేస్తారు? ఖచ్చితంగా దేవుడే కదా. ఆయన గద్దించినంత కాలం కూడా ఆ గద్దింపుకు లోబడకోకుండా ఇష్టం వచ్చినట్టు తిరిగి ఏదైనా ప్రమాదం జరిగేసరికి చాలామంది దేవుని వేడుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎన్నిసార్లు గద్దించిన లోబడని వాడు హఠాత్తుగా పడిపోనని వాక్యం చెప్తుంది. అవును, నిన్ను ఎన్నోసార్లు దేవుడు గద్దించాడు, కానీ లోబడలేదు. ఇప్పుడు పడిపోయావు, మరి నీకు సహాయం చేసేది ఎవరు? ఇప్పుడు దేవా నాకు సహాయము చేయవని చాలామంది దేవుని వేడుకుంటారు. సామెతల గ్రంథంలో దేవుడు ఏం చెప్తున్నాడో తెలుసా అండి? సామెతలు 1వ అధ్యాయము మనం చూస్తే గనక, సామెతలు 1వ అధ్యాయము 25వ వచనం, నేను చెప్పిన బోధ ఏమీ మీరు వినక త్రోసివేసితిరి, నేను గద్దింపగా లోబడకపోతిరి, కాబట్టి మీకు అపాయం కలిగినప్పుడు నేను నవ్వెదను, మీకు భయము వచ్చినప్పుడు నేను అపహాస్యము చేసేదను. చూసారండి, దేవుడు ఏమంటున్నారో తెలుసా? నా కుమారుడా, నా కుమార్తె, నీ భవిష్యత్తు నాకు తెలుసు. ఎందుకంటే నేను భూత వర్తమాన భవిష్యత్ కాలంలో ఉన్న సర్వాధికారి అయిన దేవుడను. నాకు సమస్తము తెలుసు. నీ భవిష్యత్తులో నీతో పాటు నీ జీవితంలో ఎవరు ఉంటే నీకు మేలో, నీ జీవితంలో ఎవరుంటే నీకు కీడో సమస్తము నాకు తెలుసు. నువ్వేది చేస్తే సక్సెస్ అవుతావో, ఏది చేస్తే ఫెయిల్యూర్ అవుతావో నాకు సమస్తము తెలుసు. అందుకే పదే పదే నేను నా దాసులను పంపించి, నా సేవకులను పంపించి నిన్ను పదే పదే నేను గద్దించాను. ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఎవరితో సహవాసం చేస్తున్నావో వారి సహవాసం నిన్ను నాశనం వైపు నడిపిస్తుందని నాకు తెలుసు. కాబట్టే పదే పదే నా సేవకుల ద్వారా నిన్ను గద్దించాను. ఇదిగో నువ్వు ఎవరితో అయితే పరిచయం పెట్టుకున్నావో ఆ పరిచయస్తురాలే నీ దగ్గర ఉన్నదంతా కూడా తీసుకుని నిన్ను నడి రోడ్లో వదిలేస్తుందని నాకు తెలుసు కాబట్టి అటువంటి స్థితి నీకు రాకూడదని పదే పదే నా సేవకులను పంపించి నేను గద్దించాను. ఇదిగో భవిష్యత్తులో నీకు ఈ బలహీనత రాబోతుంది, ఈ వ్యాధి రాబోతుందని నాకు తెలుసు కాబట్టి నువ్వు ఇట్టి రీతిగా ఎక్కువ మద్యం తాగవద్దని నా సేవకులను పంపించి పదే పదే నిన్ను గద్దించాను. కానీ నువ్వు నా గద్దింపుకు లోబడలేదు. ఇప్పుడు అపాయం వచ్చింది. ఈ అపాయం వచ్చేసరికి నీకు సహాయం చేసేవారు ఎవ్వరూ లేరు కాబట్టి నీకు భయము కలిగి దేవా నాకు సహాయం చేయవని ఇప్పుడు నువ్వు నాకు మొరపెడుతున్నావు. కానీ నువ్వు నా గద్దింపును త్రోసివేసి నీ ఇష్టానుసారంగా జీవించావు కదా, దానికి తగిన ప్రతిఫలమే ఇప్పుడు నువ్వు అనుభవిస్తున్నావు అని దేవుడు అంటాడండి. నిజం. సామెతలు 1వ అధ్యాయము 31వ వచనంలో చూస్తేనండి, నా గద్దింపును వారు కేవలం తృణీకరించిరి కాబట్టి వారు తమ ప్రవర్తనకు తగిన ఫలమును అనుభవించెదరు. నిజమే, దేవుడు మన భవిష్యత్తు ఎరిగి మనల్ని గద్దించినప్పుడు ఆ గద్దింపుకు లోబడకపోతేనండి ఖచ్చితంగా దాని పర్యవస్థానం కూడా మనమే ఎదుర్కోవాలి. నిజమే, మన ప్రవర్తన ఎట్టి రీతిగా మనం ప్రవర్తించామో ఆ ప్రవర్తనకు తగిన ఫలితం మనము ఖచ్చితంగా అనుభవించాలి. కాబట్టి దేవుడు గద్దించినప్పుడు దావీదు గారిలాగా లోబడే వారిగా ఉండాలి కానీ దేవుడు గద్దింపును తృణీకరించే వారిగా ఉండకూడదు. ఆనాడు సొలొమోను గారు కూడా అంతే. దేవుడు ఎన్నిసార్లు గద్దించినాను సొలొమోను గారు లోబడలేదు. ఆ అన్య దేవతల వైపు వెళ్ళవద్దు అని దేవుడు గద్దించినా సరే ఆయన లోబడలేదు. అన్య స్త్రీలను మోహించొద్దు అని చెప్పిన దేవుడు లోబడలేదు. అందుకే సొలొమోను గారు ఉన్న టైంలోనే మరి యెరోబాము గారికి మరి ఆ రాజ్యంలో నేను ఇస్తాను అని దేవుడు చెప్పడం జరిగి ఉన్నది. ఏదేమైనా దేవుడు గద్దించినప్పుడు లోబడే వారిగా ఉండాలి కానీ దేవుని గద్దింపును తృణీకరించి శిక్షను పొందుకునేవారిగా ఉండకూడదు. దేవుడు గద్దించినప్పుడు లోబడిన వారిని ఖచ్చితంగా దేవుడు ఆశీర్వదిస్తారు. దావీదు గారిని ఆశీర్వదించినట్లుగా దేవుడు ఆశీర్వదిస్తారు. కాబట్టి దేవుని గద్దింపుకి లోబడే వారిగా ఉందాం, దేవుడు ఇచ్చే ఆశీర్వాదాలను పొందుకునే వారిగా ఉందాం. ఈ కొద్ది మాటల దేవుడు దీవించును గాక. ఆమేన్.